భయక్రాంతులై మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడు, దేవుడు తన ప్రజలకు దర్శనము అనుగ్రహించి ఉన్నాడని దేవుని మహిమపరచిరి. దేవుడు దర్శించాడు. దేవుడు తన ప్రజలను దర్శించాడు. అంటే దర్శించాడు అంటే దాని అర్థం ఏంటంటే ఆ ప్రజలు నలిగిపోతూ ఉన్నప్పుడు, చెరలో ఏదంటే బానిసత్వంలో కృంగిపోతూ ఉన్నప్పుడు ఏ విధంగా మోషే కాలంలో దేవుడు వారిని దర్శించి విడుదల కలుగజేసి దాస్య గృహము నుండి వారిని విడిపించాడో, అదేవిధంగా రెండవ నిర్గమంలో బబులోను చెరలో వారు కృంగినప్పుడు, వేదనతో ఉన్నప్పుడు వారు దేవాలయాన్ని కోల్పోయారు, వారి యొక్క స్థానాన్ని కోల్పోయారు, వారి యొక్క బలులను కోల్పోయారు, ఆరాధనలు కోల్పోయారు. దేవుడు వారిని దర్శించి అరుణోదయ దర్శనమును వారికి ఇచ్చాడు. వారిని మరలా తోడుకుని వస్తానని వాగ్దానం చేశాడు. యేసుక్రీస్తులు ఆఫ్ కోర్స్ దానిని నెరవేర్చినాడు. సో అది ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, దేవుడు తన ప్రజలకు దర్శనమును అనుగ్రహించి ఉన్నాడు అంటే ఆయన విడుదల చేయడానికి, పాత నిబంధనలో ఐగుప్తు దేశంలో నుండి ప్రజలను విడుదల కలుగు చేయడానికి దర్శించినట్లుగా, బబులోను చెరలో నుండి వారికి విడుదల కలుగు చేయడానికి, పాపపు చెర నుండి మానవాళిని విడుదల కలుగు చేయడానికి తన ఏక కుమారుని లోకంలోనికి పంపించినటువంటి ఆ జోక్యత అనే దాని గురించి మాట్లాడుతున్నాడు. ఆయన దర్శించాడు. ఆయన దర్శించేటువంటి వాడు. మనం ఎప్పటి నుంచో నిరీక్షణ కలిగి ఎదురు చూస్తున్నటువంటి సమయం వచ్చింది. ఆయన రక్షించడానికి వస్తూ ఉన్నాడు. గమనించాలి, ఈమె వెళ్ళి యేసుక్రీస్తుని చూసి ఇదిగో నా కొడుకు చనిపోయాడని ఆమె ఏడలేదు. ఆమె ఏ ఫేవరు యేసుక్రీస్తు నుంచి కోరుకోలేదు. అసలు ఆమె చేసింది ఏమీ లేదు. ఆమె దుఃఖంలో ఆమె ఉందంతే. కనీసం యేసుక్రీస్తుని పలకరించి కూడా ఉండదు, తెలిసి ఉండకపోవచ్చు కూడా. కేవలము కనికరము వలన ఆమె యందు కనికరపడి.